చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ కోర్టులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంతవరకన్నా బయటపడ్డాం కానీ లేకపోతే ఇతన్ని ఎప్పుడో ఎలిమినేట్ చేసే పరిస్థితికి వచ్చారు ఇంకా ఇంకా అలవాటు కాలేదు కాబట్టి మీరు అతనికి ఇతనికి చూస్తే ఒక వ్యక్తి అతని మీద మాట్లాడాడని మని మినిస్టర్ పార్లమెంట్లో మాట్లాడాడని అతను చంపించేశాడు ఇక్కడ అదే సంఘటన జరుగుతున్న ఎవరైనా సరే మాట్లాడితే ఎదురు తిరిగితే లేకుంటే ప్రజాస్వామ్యంలో ఇది తప్పు అని చెప్పితే ఇంకా వాళ్ళు మీద పడిపోయే పరిస్థితి శాసిస్తున్నాడు ఎవ్వరూ మాట్లాడడానికి వీలు లేదని శాసించే పరిస్థితికి వచ్చారు అలాంటి పరిస్థితిలో ఎదురొడ్డి ఇంకా ఎమోషన్ ఉంది ఇన్ కోర్స్ ఆఫ్ టైం తగ్గించుకుంటారు కానీ మళ్ళీ ఈరోజు ఒక పోరాటం చేసి పోరాట యోధుడిగా గెలిచి ఆ కుర్చీలో కూర్చున్న మిమ్మల్ని మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఒక వ్యక్తి చట్టసభకు రావడం అంటే ఎంతో గొప్ప అవకాశం ప్రజాప్రజలుగా చట్ట వెళ్ళిన వారు ప్రజా సమస్యల పైన పోరాడవలసిన అవసరం ఉంది గడచిన ఐదు సంవత్సరాలుగా చూసాం ఇదే కుర్చీలో అంత మునుపు పద్నాలుగు సంవత్సరాలు కూర్చున్నా అదే అపోజిషన్ కుర్చీలో కూర్చున్నాను ఆ రోజులు ఇప్పుడు కూడా గుర్తొస్తాయి ఒక్కరోజు కూడా అసెంబ్లీ సుజావుగా జరగడం కానీ బూతులు లేకుండా అసెంబ్లీ జరిపిన సంఘటనలు లేవు